క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు శుభాలు కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయము 11వ వచనము. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడైయుండునుగాక. ఆమేన్. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆయన ఈ లోకానికి చూపించిన ప్రేమ చాలా గొప్ప ప్రేమ. మనకు తెలిసి తెలియక చేసిన ఎన్నో బుద్ధిహీనమైనటువంటి పనులు, వాటి నిమిత్తము వచ్చినటువంటి దోషము మనకు బదులుగా ప్రభువైన యేసుక్రీస్తు తన మీద వేసుకొని ఎన్నో అవమానాలు భరించి, శ్రమలు సహించి తన ప్రాణాన్ని కూడా ధారపోశాడు. ఆయనలాగా మన కొరకు ప్రాణం పెట్టే వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు. యేసు ప్రభు మన మీద చూపిన ప్రేమను ఆయన పోలికలో సృజించబడిన మనము మన ఇరుగు పొరుగు వారి మీద కూడా చూపించాలి. అప్పుడు మన హృదయంలో సమాధానం ఉంటుంది, నెమ్మది కలిగి ఆనందంగా జీవించగలుగుతాం. అలా కాకుండా నీ పాపంలోనే నీవు నిలిచి ఉండి యేసు ప్రభుని విశ్వసించకుండా గురిగమ్యం లేకుండా జీవిస్తున్నట్లయితే దేవుని సమాధానాన్ని నీవు అనుభవించలేవు. ఈ వాక్యం విన్న తర్వాతనైనా దేవుని వాక్యాన్ని వింటూ విన్న వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా నడుచుకుంటూ నీ ఇరుగు పొరుగు వారిని సహకరిస్తూ ప్రేమగా ఉంటే దేవుని ప్రేమను సమాధానాన్ని నీవు నిశ్చయంగా పొందుకుంటావు. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ స్వరూపి, నీ ఘననామానికి వందనాలు. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవ, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ వాగ్దానం వింటున్న వారు గతంలో అయ్యా నీ ప్రేమను రుచి చూడని పరిస్థితిలో ఉంటే ఇప్పటికైనా నీ ప్రేమను రుచి చూసే భాగ్యం అనుగ్రహించండి. వారి మనోనేత్రాలు తెరిచి నీ మహిమ కొరకు వాడుకొనమని ప్రార్థిస్తా ఉన్నాం. అదేవిధంగా నీ ప్రేమను అనుభవించిన వారు అట్టి ప్రేమలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించండి. అట్టి ప్రేమను ఇతరులకు చూపించేవారుగా వారికి మీరు సహాయం చేయండి. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్కరూ నీ సమాధానమును పొందుకొనుటకు సహాయం చేయండి. ఇతరులతో సమాధానముగా ఉంటూ అయ్యా ఈ లోకానికి వెలుగుగా ఉండునట్లుగా మమ్మల్ని అందరినీ మీరు అభిషేకించమని ప్రార్థిస్తా ఉన్నాం. అయ్యా ఎవరైతే సమాధానం లేక సాతాను బంధకాల్లో ఉంటున్నారో వారందరినీ నజరేయుడైన యేసునామములో విడుదల ప్రకటిస్తా ఉన్నాం. నెమ్మది లేని వారికి నెమ్మదిని, ఆదరణ లేని వారికి ఆదరణ మీరు దయచేయండి. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్న వారిని మీరు విడిపించండి. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించి రక్షించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడైండునుగాక. ఆమేన్.